Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి నార్త్ వెస్ట్ కార్నర్ బిట్టు 267 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Sri Hills Colony, Almasguda, B.N Reddy Nagar, Hyderabad location, Ranga Reddy District వస్తుంది ఫ్రెండ్స్. ఇది మనకు నార్త్ వెస్ట్ కార్నర్లో ఉంటుంది ప్లాట్ వచ్చేసి. నార్త్ సైడ్ 33 ఫీట్ల రోడ్ ఉంది, వెస్ట్ సైడ్ కూడా 33 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. చూస్తున్నారు కదా, పక్కన ఇల్లు, అక్కడ వెనకాల ప్రీ కాస్టింగ్, ఇక్కడ కడీలు వాతి ఉంది కదా, ఇదే అనమాట ప్లాట్ మనం తీసుకొచ్చిన ప్లాటు. అక్కడ ప్రీ కాస్టింగ్ దగ్గర నుంచి ఉంటుంది. ఇది వచ్చేసి ప్లాటు డైమెన్షన్ చూసుకుంటే నార్త్ సైడ్ 40 ఉంటుంది రోడ్ ఫేసింగు, వెస్ట్ సైడ్ వచ్చేసి 65 ఉంటుంది ఫేసింగు. టోటల్గా 40 65 సైజులో 267 గజాలు ఉంటుంది. ప్లాటు డైమెన్షన్ కూడా పెట్టాను, చెక్ చేసుకోవచ్చు. ప్లాట్ నెంబర్ 105, 33 ఫీట్ల రోడ్లు ఉన్నాయి రెండు సైడ్లో. టూ సైడు 33 ఫీట్ల రోడ్ ఉంది. LRS full paid ఉంది. Crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. నార్త్ వెస్ట్ కార్నర్ బిట్టు 267 గజాల ఓపెన్ ప్లాటు, ఇళ్ళ మధ్యలో, అది కూడా Sri Hills Colony. మనకు 100 ఫీటు రన్నింగ్ రోడ్కి దగ్గరలో ఉంటుంది. రన్నింగ్ రోడ్ కూడా ఒక 5-6 బిట్ అవుతుంది మనకు. ఎక్కడి నుంచి అంటే వినాయక హిల్స్ నుంచి మనము శ్రీశ్రీ హోమ్స్ వెళ్తుంటే ఆ రన్నింగ్ రోడ్కి 5-6 బిట్ అవుతుంది, దగ్గరలో ఉంటుంది. చుట్టూ ఇళ్ళ మధ్యలో, అపార్ట్మెంట్ల మధ్యలో ఉంటుంది. ఇమీడియట్లీ ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 55,000 చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching this video.